ఇక్కడ మా ఇంటి ముందు నిలబడితే అక్కడ ఉండి తీసుకురా నా డబ్బులు, అక్కడ నిలబడడం ఏంటి, నా డబ్బులు నా భారతంగా అడుగుతాడు. మా ఇంటి ముందుకు వచ్చి ఇంటి ముందు ఇళ్ళ ముందుకు వచ్చి ఆయనకి అది అసలు పద్ధతేనా బండారు నాగేశ్వరరావుకి?
మేము ఒక రోజు కూలి చేసుకున్నంత కాదు, ఒక రోజు పని చేసినంత కాదు ఆయన ఇచ్చిన డబ్బులు.
నేను ఒక్కరోజు పని చేసుకున్నంత కాదు ఐదు వందల రూపాయలు.
చంద్రమ్మ వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది,
చంద్రమ్మ కూడా వచ్చే ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఒట్టులేసి మీద మీదకే మీద మీదకే ఊరికొచ్చింది. లేబర్ వాళ్ళు అంట, నేను అంతగా ఏ లేబర్ పని చేస్తాను చూసారు వాళ్ళు. లేబర్ వాళ్ళ కాడికి ఎందుకు రావాలా? లేబర్ వాళ్ళ బజార్కి దేనికి వచ్చి ఓట్లకు డబ్బులు ఇవ్వాలా చెప్పండి?
డబ్బులు పంచిండు, ఓటుకు ఐదు వందలు అని పంచిండు, అందరు ఇచ్చిండ్రు. ఆ అందరు ఇచ్చినట్టు అందరి దగ్గర తీసుకున్నట్టు మేము ఆయన దగ్గర తీసుకున్నాము.
ఎవరు మీకు డబ్బులు ఇచ్చింది? ఎవరు?
బండారు నాగేశ్వరరావు పద్నాలుగో వార్డు ఇచ్చేసి వచ్చి ఇంటి మీదకి వచ్చి నాకు ఓట్లు వేయలేదు, నాకు ఏమి ఓట్లు పడలేదు, నాకు ముప్పై ఓట్లు నలభై ఓట్లు పడ్డాయి, నా డబ్బులు నాకు ఇచ్చేసేయండి, మా పియ్యి తింటారా, మా గొద్దెలు తింటారా, ఆ ఒక అమ్మకి ఒక అయ్యకు పుట్టిండ్రా మీరు,
ఒక అమ్మకి ఒక అయ్యక పుట్టారా? ఒక అమ్మకి ఒక అయ్యక పుడితే మా డబ్బులు మాకు భారతంగా అండి.
లేబర్ ముండల్లారా, లేబర్ లంచల్లారా,
ఆ లేబర్ లాగా లేబర్ లాగా రోడ్డు మీద పడ్డారు. మేము లేబర్ వాళ్ళు మేము వచ్చి వేయమా, మాకు ఇవ్వమని మేము అడిగామా?
లేబర్ లాగా.
మేము లేబర్ వాళ్ళు ఎందుకు అయ్యాం? అది
అది ఆయన మమ్మల్ని అడిగి నామినేషన్ వేసిండా.
వేసాడా
ఆ నామినేషన్ వేసే ముందు వచ్చి ఇంటింటికి తిరిగి నేను పలానా వార్డుకి నేను వార్డు మెంబర్ గా నిలబడతానని మమ్మల్ని అడిగిండా. అడిగి వార్డు మెంబర్ గా నిలబడ్డా. నిలబడితే మేము ఓకే అంటే సరే మీరు నిలబడండి, నేను మిమ్మల్ని గెలిపించుకుంటామని మేము ఆయనకు మాట ఇచ్చినామా? అందరూ ఇచ్చినట్టు మేము ఆయన కూడా మాకు డబ్బులు ఇచ్చిండు. అది పేర్లు రాసుకురమ్మంటే పేర్లు రాసి, అమ్మ మీ బజార్లో ఎంత మంది ఉన్నారంటే పేర్లు రాయంటే నేను రాసిన కానీ నాకు నేను రూపాయి కూడా తీసుకోలే, రూపాయి ఇచ్చిండని ఆయన అనమను. నాకు ఏ ఏ స్లిప్కి ఎంత ఉందో ఆ ఎన్ని ఓట్లు ఉన్నాయి అన్ని ఓట్లకే డబ్బులు ఇచ్చిండు. మా ఇంట్లో నాలుగు ఓట్లు, నాలుగు ఓట్లకి ఒక్కొక్క ఓటుకి ఐదు వందలు చొప్పున రెండు వేలు ఇచ్చిండు. ఇంటింటికి అట్లా ఇచ్చిండు. మా ఇంట్లో మా ఇంట్లోకి రాలేదు, మా ఇంట్లోకి వచ్చినా నా నాలుగు ఓట్లకి ఇచ్చేసి వెళ్ళిపోయిండు. వీళ్ళ వీళ్ళ ఎవరింటికి వెళ్ళి వాళ్ళకి ఇచ్చిండు. వచ్చి ప్రతి ఇంటికి వచ్చి మహిళల్ని కించపరిచేలాగా మాట్లాడిండు, అసభ్యంగా మాట్లాడిండు. ఒక ఇరవై మందిని వేసుకొని వచ్చిండు, రౌడీలను వేసుకొని ఆడోళ్ళని వేసుకొని ఇరవై మందిని వేసుకొని చంద్రమ్మ మెయిన్ చంద్రమ్మ సీతమ్మ ఆ
చంద్రమ్మ అయితే మీద మీదకే వచ్చింది. ఒట్లు వేయండి, ప్రమాణాలు వేయండి, ఆ మీ పిల్లల మీద ఒట్లు వేయండి, మీరు వేసామని ఓట్లు వేయండి అని అని ఎట్టంటే అట్ట మనుషుల మీదకే వచ్చి ఊరికొచ్చింది అయితే.
మమ్మల్ని ఎన్ని మాటలు మాట్లాడి ఎన్ని తిట్టి తిట్టినా వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చినా ఇప్పుడు బేషరతుగా వచ్చి మాకు క్షమాపణ చెప్పాలి.
అది మేము రాష్ట్రాల్లో నీతిగా నిజాయితీగా ఉండాలి కాబట్టి వాళ్ళ డబ్బులు వాళ్ళకి ఇచ్చేసాం.
అప్పటిదాకా మేము వదిలిపెట్టము. ఇది ఎంతవరకైనా మేము తీసుకెళ్తాము.
వాళ్ళు వచ్చి మాకు క్షమాపణ చెప్తే చాలు. అది.
ఉమ్.
సరిపోద్ది, సరిపోద్ది.